కథ పేరు ఇదా మా నవత. కథా రచయిత్రి పవని నిర్మలా ప్రభావతి గారు. ఈ కథని 1974 11/10 యువ దీపావళి వార్షిక పత్రికలో ప్రచురితం చేశారు. ఇదా మా నవత. నా జ్యేష్ఠ పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి మధురిమను వాస్తవ్యులు శ్రీ గారి ద్వితీయ పుత్రుడు చిరంజీవి నరసింహారావుకు ఇచ్చి ఇట్లు మాధవరావు. చేతిలోని శుభలేఖ 10 మాటలైనా చదివి ఉంటుంది వసంత. చాలా సింపుల్గా ఉంది శుభలేఖ. ఆఖరిలో శ్రీ శ్రీమతి అని ఉండవలసిన చోట మాధవరావు ఒక్క పేరే ఉంది. శ్రీమతి పేరు వేయవలసిన చోట ఖాళీగానే ఉంది. అవును, అది ఖాళీగానే ఉంది. ఆ నరసింహారావు ఎవరో, ఎలా ఉంటాడో, ఏం చదువుకున్నాడో, ఏ ఉద్యోగం చేస్తున్నాడో, మధురిమను నచ్చి మెచ్చి చేసుకుంటున్నాడో, లేక మాధవరావు ఆత్మాభిమానం వదిలి ప్రాధేయపడితే అంగీకరించాడో. చిచి, మాధవరావు ఎప్పుడు ఆత్మాభిమానం పోగొట్టుకునే వ్యక్తి కాడు. అతగాడికున్న సంపదే అది. మధురిమ తల్లి లేని బిడ్డ. తల్లి లేని బిడ్డ మధురిమ పెళ్లి. ఎదలో అట్టడుగు పొరల్లో ఏదో ఆనందం, మరేదో ఆవేదన. పోనీ పెళ్లికి తను వెళ్తే? మోహం, వెళ్ళలేదు. వసు, ఎక్కడి నుంచి పోస్టు? శుభలేఖ? పెళ్ళిళ్ళ సీజన్ కదూ ఇది. ఇంతకు ఎవరి పెళ్ళిట? అప్పుడే కోర్టు నుంచి ఇంటికి వచ్చిన లాయర్ వసుదేవరావు నల్లకోటు విప్పుతూ అడిగాడు. మధురిమ పెళ్లి మాధవరావు పంపాడు శుభలేఖ. ఎంతో మామూలుగా చెబుదామన్న ఏదో తడబాటు ఆమె కంఠస్వరంలో. ఓహో, I see, good news. మాధవరావుకు పెద్ద బాధ్యత తీరిపోతోంది. నవ్వు రాలేదు. మాటలు కూడా సహజంగా కాక ఏదో మొక్కుబడిలా అన్నట్లు ధ్వనించిందాయన కంఠస్వరం. మాధవరావుకు పెద్ద బాధ్యత తీరుతోంది. మరి తనకు లేదా ఆ బాధ్యత? వసంతకు ఊపిరాడలేదు. పోనీ వెళ్ళి మనిద్దరి తరపున ఏదైనా మంచి ప్రెజెంటేషన్ ఇచ్చిరావసు అన్నాడు వాసుదేవరావు బాత్రూం వైపు వెళుతూ. ఊహ వద్దు, నాకొంట్లో బాగోలేదు పొడిగా అంది. వాసుదేవరావు తేలిగ్గా నిట్టూర్చాడు. నిజానికి వెళ్ళమన్న నిండైన కోరిక లేదతగాడికి. అదో ఫార్మాలిటీ అంతే. మమ్మీ, ఈరోజు కాలేజీలో డ్రామా ఉంది, వచ్చేసరికి పొద్దుపోతుంది, రాలేదని కంగారు పడకే అంటూనే లుంగి మరోమారు సరిచేసుకుని చొక్కా కాలర్ ఇంకోసారి సరిచూచుకుని బయటికి నడిచింది సుజాత. కొత్తగా ఇంటర్మీడియట్లో చేరింది. నవనాగరికతకు మారురూపులా ఉన్న పిల్ల అది.
మమ్మీ, నేను సినిమాకి వెడుతున్నాను. ఇక అనుజ్ఞ కోసం చూడకుండానే పరిగెత్తాడు 12 ఏళ్ల బాబు. నేను క్లబ్కు జారుకోనా? నవ్వుతూ బాత్రూం నుంచి వచ్చాడు వాసుదేవరావు. వసంత నవ్వింది పేలవంగా. ఈరోజు తమరి మూడు బాగోలేనట్టుంది దేవిగారు. నేనలా బయటికి వెళ్ళొస్తాను. కానీ ఒక్క మాట గుర్తుంచుకోవసు, అనవసరంగా అతి ఆలోచనలు చేసినందువల్ల మనిషికి ఒరిగేదేమీ లేదు, తలనొప్పి రావటం తప్ప. జీవితము అనుభవించటానికే గాని ఆలోచించటానికి కాదు. వాసుదేవరావు క్లబ్బుకు వెళ్ళిపోయాడు. ముచ్చటగా ఉన్న ఆ ఇంట్లో తను, తన భర్త, ఇద్దరు పిల్లలు. ఇలాంటి జీవితం అనుభవించటానికే అనుకుంది లోగా చాలాసార్లు. ఆ భ్రమే కొన్ని సంవత్సరాల క్రితం తనను తీవ్రంగా ఊపివేసింది. కానీ యవ్వనం చాప్టర్ ముగిసి కొద్ది కొద్దిగా తల నెరుస్తున్న ఈ రోజులలో ఈ మధ్య జీవితం అనుభవించటానికే కాదు, ఆలోచించి ఆచరించటానికి కూడా అన్న నగ్న సత్యం బోధపడుతోంది. తన మారిన ఆలోచనల తీరు వాసుదేవరావుకు నచ్చటం లేదు. వసు, నువ్వు అందరూ ఆడవాళ్లలాంటిదేనివేనా? నీ ఆదర్శాలు ఏమైపోయాయి? వంటింటి కుందేళ్లలా పడి ఉండే ఎందరో ఆడవాళ్లకు నీ ప్రవర్తన, నీ ధైర్యం, నీ ఆదర్శం మార్గదర్శకం అవుతుందనుకున్నాను. అది కేవలం తాత్కాలికమైన ఆవేశమేనా? అదే నిజమైతే ఈ క్షణంలోనూ నీకు నేను ఎలాంటి అడ్డు హద్దు పెట్టలేను. నీకు శాంతిగా ఉంటుందనుకున్న చోటుకు వెళ్ళు అంటున్నాడు. తనెక్కడికి వెళుతుంది? ఎలా వెళ్తుంది? సుజాత, రాజా వీళ్ళిద్దరూ తన బిడ్డలు. వాళ్ళని వదిలి వెళ్తే? కానీ ఆనాడు ఏ బలవత్తర శక్తి ప్రేరేపణ తనను బిడ్డల మీద మమకారాన్ని కూడా త్రుంచివేసి బయటికి లాగింది? ఆమె తల పగిలిపోతోంది ఆలోచనలతో. గతమంతా పెద్ద కొండలా నెత్తిమీద ఆగినట్లయింది. ఒక్కో సంఘటన చిన్న చిన్న రాళ్లలా దొర్లిపడసాగాయి. పురిటి గదిలోకి వచ్చి మంచం మీద పాప పక్కన పడుకుని ఉన్న వసంత వైపు, పాప వైపు మార్చి మార్చి చూసిన మాధవరావు సంతృప్తిగా నవ్వాడు. పాప అచ్చు నీ పోలికే వసు, అందంగా ఉంది అన్నాడు. వసంత నవ్వింది. మరి సినిమాల్లో నవలల్లో అయితే ఇంత చక్కటి బహుమతి ఇచ్చిన భార్యను అమాంతం చేతిలో ఎత్తుకుని గిరిగిరా తిప్పి ముద్దెట్టుకునేవాడు హీరో. మరి మీరో అంది. మాధవరావు గది బయట స్టూల్ మీద కూర్చుంటూ నవ్వాడు. అది సినిమా నోయ్ అమ్మడు, లేదా నవల, ఇది జీవితం. ఈ గదంతా పురిటి వాసన, నీ దగ్గర ఏదో వాసన. ఇప్పుడు ముద్దాడటం ఇంపాసిబుల్, నాకే కాదు ఏ మగాడికి. అందుకే చెబుతున్నా, నువ్వింకా పెరగాలి మానసికంగా. నువ్వు అన్ని రకాల రచనలు చదువు, కాదనను. కానీ వాటిలో నిత్య జీవితానికి సన్నిహితంగా ఉండే వాస్తవ రచనలను గురించి ఆలోచించు. నీ దృక్పథంలో జీవితం పట్ల వాస్తవమైన ఆలోచనలు వికసించాలి. అంతేకాని కలల్ని కథలుగా మార్చి వ్రాసేవారి రచనలను నేను సహించలేను, సమర్థించలేను అన్నాడు. నిజమే, మాధవరావు వాస్తవికతావాది. స్త్రీ ఫ్రీగా ఆలోచించగలగాలి, ఆచరించగలగాలి, ఆర్థిక స్వాతంత్ర్యాన్ని పొందాలి. అప్పుడే ఆమె మనస్సు, సంసారము కూడా సుఖంగా శాంతిగా ఉంటాయి. ఫోర్త్ ఫారం వరకే చదివిన వసంతను మెట్రిక్ కట్టించి చదివించాడు. అది పాసయ్యాక పీయూసీ, ఆ తర్వాత బీఏ కాలేజీలో చేర్పించాడు. పెళ్ళైన 6 ఏళ్లలో బీఈడీ పూర్తి చేయించాడు. అనుక్షణం అతగాడి ప్రోత్సాహం, శిక్షణ ఆమెను డిగ్రీ సులభంగా తీసుకునేలా చేశాయి. పాపకు మధురిమ అని పెడదాం, పేరు బాగుంది కదూ అంది వసంత. పెళ్ళైన 6 ఏళ్ల తర్వాత అపురూపంగా పుట్టిన పాప. చాలా బాగుంది. మన దాంపత్య జీవన మధురిమకు ప్రతిబింబం మన పాప అన్నాడు మాధవరావు. మరో 2 ఏళ్లలో బాబు పుట్టాడు. ఆ సరికి వసంత చాలా మారిపోయింది. బయటి ప్రపంచంలో ఫ్రీగా తిరగటం, బెరుకు లేకుండా బయట పనులు చక్కబెట్టుకురావడం అలవాటైంది. చిన్న చిన్న కథలు రాస్తోంది. ఆమెకు రచయిత్రిగా ఓ గుర్తింపు వస్తోంది. నువ్వు రాసే ప్రతి రచన సమాజానికి ప్రతిబింబంగా ఉండాలి వసు. నీ రచనల్లో ప్రతి అల్పజీవి, అట్టడుగున పడి ఉన్న ప్రతి ప్రాణి తన ప్రతిబింబాన్ని చూసుకోగలగాలి. తమ బాధ ప్రపంచంలోని ఒక్కరైనా గ్రహించగలిగారన్న సంతృప్తి పొందాలి. అది నిజమైన సాహిత్యం. ఆ ధ్యేయాన్ని నీ కలం చేరుకునే వరకు నువ్వు రాసేవి గొప్ప రచనలని, నువ్వు రచయిత్రవని అహంకారపడకు. అంత నిర్మోహమాటంగా చెప్పగల సద్విమర్శకుడు తన భర్తే కావటం అదృష్టం అనిపించింది వసంతకు. మధురిమ బాబు పెరుగుతున్నారు. జీవన ప్రమాణం పెరుగుతోంది. ధరలు పెరుగుతూనే ఉన్నాయి. మాధవరావు ఒక్క ఉద్యోగం మీద ఇల్లు గడవటం కష్టంగా ఉంది. నేను ఉద్యోగం చేస్తాను అంది వసంత. తప్పకుండా అన్నాడు మాధవరావు. నెల తిరిగేసరికి టీచర్గా చేరింది వసంత. అటు రచయిత్రిగా పేరు, ఇటు ఉద్యోగినిగా ఒక్కో మెట్టు ఎక్కి పైకి పోతోంది ఆమె. 8 ఏళ్లు తిరిగేసరికి వసంత ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్స్గా మారింది. పలుకుబడి, క్యాంపులు, సన్మానాలు, సభలు ఆమె ఇంటి పట్టున ఉండటమే తక్కువైంది. మధురిమ సెకండ్ ఫారంలోకి వచ్చింది. బాబు 4వ క్లాసులోకి వచ్చాడు. వసంత క్యాంపుల వల్ల పిల్లలిద్దరూ మాధవరావు దగ్గరే చనువుగా పెరుగుతున్నారు. వసంత ఆలోచనలు మారిపోతున్నాయి. ఎన్నో మనస్తత్వాలు, ఎందరితోనో పరిచయాలు, ఎన్నో రకాల కథలు ఆమెలో కొత్త ఊహలను రేపుతున్నాయి.
మగాడు తప్పు చేస్తే సంఘం క్షమిస్తోంది. ఆడది అదే తప్పు చేస్తే సంఘము, ప్రకృతి ఎందుకు క్షమించటం లేదు? ఎక్కడుంది తేడా? 10 మార్లు పెళ్లాడటం పురుషుడికి హాబీ అయితే విధవ అయినా పెళ్లాడే స్వాతంత్ర్యం స్త్రీకి లేకపోవటం ఏమిటి? భర్తలో తనకు నచ్చని గుణాలు, భావాలు ఉన్న స్త్రీ ఎందుకు సర్దుకుపోవాలి? ఆ ఆలోచనలే రచనల్లోనూ మాటల్లోనూ బయటపడటం మొదలెట్టాయి. మొదట్లో మాధవరావు నవ్వేవాడు. ఆవేశం ఎక్కువైతే ఆలోచన తప్పుదారి పడుతుంది వసు. మనిషికి కావలసింది ఆలోచనతో కూడిన ఆత్మ విమర్శ. స్త్రీకి పురుషుడికి ప్రకృతి సహజమైన కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. అవి తొలగిపోతే, బలవంతంగా తొలగిస్తే ఆడారి మాగాడు మీసాల స్త్రీలా విపరీత పరిణామాలు ఎదురవుతాయి. విపరీతమైన స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు స్త్రీ కోరితే ఆమె కుటుంబ జీవనం, ఆమె బిడ్డల భవిష్యత్తు దెబ్బతింటుంది. కన్నతల్లిని గురించిన అసహ్యకరమైన నిందలు బిడ్డలు సహించలేరు. అందుకే వ్యక్తిపరంగా, సమాజపరంగా స్త్రీకి కొన్ని కట్టుబాట్లు తప్పనిసరి అయ్యాయి. అలా మాధవరావు వివరణ చెబుతుంటే వసంతలో ఏదో కసి పెరుగుతోంది. యుగ యుగాలుగా మగాడు ఇలాగే స్త్రీని ఎన్నో రకాల మోసపు కథలతో, మాటలతో ఉచ్చుతాళ్లు బిగించి ఉంచాడు. ఆమెను సుఖానికి, స్వాతంత్ర్యానికి దూరం చేశాడు. ఈ జులుం నుంచి స్త్రీ బయటపడాలి. తనని మాధవరావు మోసం చేస్తున్నాడేమో. అంచేతే ఈ మధ్య తను ఎవరితో చనువుగా మాట్లాడినా, తిరిగినా ఉద్యోగరీత్యా అది తప్పనిసరి అని తెలిసినా జాగ్రత్త జాగ్రత్త అంటూ హెచ్చరికలు చేస్తున్నాడు. చిచ్చి, ఇంత సంకుచితమైన హెచ్చరిక తను సహించలేదు. స్త్రీకి భర్త పిల్లలే కాదు లోకం. తనకు ఆర్థిక స్వాతంత్ర్యం ఉంది. తన కాళ్ల మీద తను బ్రతకగలదు. అది విని మాధవరావు మండిపడ్డాడు. నీ దృష్టి మారిపోయింది వసు. నీ కళ్ళకి ఏవో పొరలు కమ్మాయి. మగాడు ఎలాగో ఓలా సంపాదించేది, కష్టపడేది ఎవరి కోసం? తన భార్యాబిడ్డల కోసం, తన కుటుంబ సౌఖ్యం కోసం. కానీ నీలాంటి స్త్రీకి లభించిన ఆర్థిక స్వాతంత్ర్యం ఆమెను స్వార్థపూరితురాలుగా, ఫ్రీ సెక్స్ సింబల్గా మారుస్తోంది. ఆ మాట ఎందుకన్నాడో అర్థమైంది వసంతకు. ఈ మధ్య తరచూ వాసుదేవరావు తన కోసం ఇంటికి వస్తున్నాడు. అప్పుడప్పుడు క్యాంపులకి వస్తున్నాడు. అతగాడు లాయరు, బాగా డబ్బుంది, లాయరుగా ఆర్జిస్తున్నాడు. ఇంకా పెళ్లి చేసుకోలేదు ఎంచోతో. తన భావాలను మెచ్చుకుంటున్నాడు. మాధవరావు సంకుచిత స్వభావాన్ని నిరసిస్తున్నాడు. మీకు జలసి అంది వసంత మాధవరావుతో. అవును, వల్లమాలిన జలసి ఉంది నాకు. నీ మీద ఉన్న వల్లమాలిన ప్రేమతో ఏర్పడిన జలసి అది. నేను నాటి పాదు చేసి పెంచి పోషించిన తీగ అందంగా పందిరికి అల్లుకోవటం మాని ముళ్లకంచెన ఆశ్రయిస్తుందన్న జలసి అది. నువ్వు నాదానివి. నీ సంసారాన్ని దిద్దుకోవాల్సిన బాధ్యత నీ మీద నా మీద ఉంది. నీవది గుర్తించినప్పుడు బైఫోర్స్ గుర్తింపు చేస్తాను. భర్తగా నాకు హక్కు, బాధ్యత, అధికారం ఉన్నాయి. పెరుగుతున్న పిల్లల భవిష్యత్తు దృష్ట్యా వాళ్ల దృష్టిలో వాళ్ల తల్లి ఒక స్వైరిణిగా, తండ్రి ఒక చవటగా ముద్ర వేసుకోవటం ఇష్టం లేని దృష్ట్యా నేను నీకు హద్దులు నిర్ణయించక తప్పటం లేదు. వాసుదేవరావు నీ అభిమానే కావచ్చు, ఉద్యోగరీత్యా నీకు పురుషులతో కలిసిమెలిసి తిరగటం తప్పనిసరే కావచ్చు. కానీ వాసుదేవరావుతో నీ చనువు, నీ ప్రవర్తన పదుగురు దృష్టిలో పలు రకాల అపోహలకు దారితీస్తోంది. నాలోనూ సహనాన్ని, సభ్యతని చంపుతోంది. భర్తగా శాసిస్తున్నాను. అతగాడితో ఇక మీదట నువ్వు చనువుగా ప్రవర్తించవద్దు. అతగాడే కాదు, ఏ పురుషుడితోనూ నీ హద్దులు అతిక్రమించవద్దు. ఇంతటి ఆఘాతం వసంత తట్టుకోలేకపోయింది. ఆమె పరిస్థితి మనస్థితి గమనించిన వాసుదేవరావు మన్నాడే తన నిర్ణయం తెలిపాడు. వసు, ఆలోచన చేయడానికి కాదు జీవితం, అనుభవించటానికే. బిడ్డల తల్లివని చులకన చెయ్యను. భర్తనొదిలి వచ్చావని నరకం చూపించను. నా హృదయంలో నీకు గల ఉన్నత స్థానం ఏనాడూ తొలగనివ్వను. ఆ రోజే వసంత చెవులు కళ్ళు మూసుకుపోయాయి. మధురిమ బాబులకు తండ్రి దగ్గర చనువెక్కువ. వాళ్ళిద్దరికీ తన అవసరం అట్టే లేదు. శాసించే భర్త తనకనవసరం. మనిద్దరం విడాకులు పుచ్చుకుందాం అంది వసంత మాధవరావుతో. అవసరం లేదు. మానసికంగా అదేనాడో జరిగిపోయింది మన మధ్య. బహిరంగంగా గొడవ పడటం నాకిష్టం లేదు. పిల్లలను మాత్రం నా దగ్గరే ఉంచుకుంటాను. నీ మీద వ్యామోహం ఉంటే ఉండవచ్చు వాసుదేవరావుకు, కానీ నీ బిడ్డల మీద వాత్సల్యం ఉండటం కల్లా. వెళ్ళు. మాధవరావు ఇంటి నుంచి, హృదయం నుంచి బయటికి వచ్చి వాసుదేవరావు ఇల్లాలుగా మారింది వసంత. స్త్రీ స్వాతంత్ర్యానికి మారురూపు మా వసంత. మార్గదర్శి ఆమె. ఆమె నన్ను వదిలి మరొకొండి కోరుకున్నా నేను ఈర్ష్యపడను, అడ్డు చెప్పను. నీరు, నేల, నింగి, గాలి, వెలుతురులానే స్త్రీకి హద్దులుండకూడదు. అదే నా ఆదర్శం అంటూ వాసుదేవరావు గొప్పగా పరిచయం చేసుకుంటున్నాడు వసంతను తన స్నేహితులకు, బంధువులకు. ఆ మాటలలోని ఏదో మైకం వసంతకు మాధవరావును, పిల్లలను గుర్తుకు రానివ్వటం లేదు. పుష్కలంగా డబ్బుంది, సంపాదన అవసరం లేదు వసంతకు. అంచేతే ఉద్యోగం మానేసింది.
సుజాత, రాజు 4 ఏళ్లలో ఇద్దరు పిల్లలు పుట్టారు. మధురిమ, బాబు గుర్తుకొస్తున్నారు. ఈ పిల్లల ప్రతి కదలికలో పిల్లలిద్దరూ పెరుగుతున్నారు. ఏదో అశాంతి పెరుగుతోంది వసంతలో. తన బిడ్డలు వీళ్ళిద్దరూ, వాళ్ళిద్దరూ తన బిడ్డలే, కానీ వీళ్లకు తల్లిగా తనుంది, వాళ్లకు తను లేదు. మాధవరావు మళ్లీ పెళ్లాడలేదు, పిల్లలు కష్టపడతారని. బిడ్డలను ఎవరైనా ఏమైనా అంటే మండిపడతాట. మీకు హృదయం లేదా ఆ తల్లిలానే? ఆమె చేసిన తప్పుకు పిల్లల్నా శిక్షిస్తారు? ఒకప్పుడు మధురిమని ఎలాంటి యువకుడికిచ్చి పెళ్లి చేయాలి అన్న విషయమై చర్చించుకునేవారు వసంత మాధవరావు సరదాగా. తను మిసెస్ మాధవరావుగా మారాక మధురిమ పెళ్లి ఓ సమస్యగా మారింది. 25 ఏళ్లు వచ్చినా మధురిమకు పెళ్లి కాలేదు. ఎంఎస్సి పాస్ అయింది. ఓసారి వాసుదేవరావు తను షాపింగ్కి వెళ్తుంటే మాధవరావు, మధురిమ, బాబు ఎదురయ్యారు. మాధవరావు తలంతా నెరిసిపోయి శతవృద్ధులా ఉన్నాడు. అతగాడిలో ఎంతటి హాలాహలం జీర్ణమై ఉందో చూసేవాళ్లకి ఇట్టే అర్థమవుతుంది. మధురిమ చాలా అందంగా ఉంది. బాబు బాగా పొడుగయ్యాడు. బాగున్నావా మధు, బాబు అంటూ ఆప్యాయంగా పలకరించింది. బాగానే ఉన్నాం అంతే ముక్తసరి సమాధానం. మీ మీ అమ్మని ఏదో చెప్పబోయింది ఎదలోపలి భావావేశంతో. మాకమ్మలేదు, మా అమ్మ చచ్చిపోయింది. ఇంచుమించు ఇద్దరిది ఒకే సమాధానం. మాధవరావు ఏమీ మాట్లాడలేదు. వాళ్ళు వెళ్ళిపోయారు. మొదటిసారిగా వాసుదేవరావు చాలా విసుక్కున్నాడు. కారులో ఇంటికి వస్తూ, వసు, గతాన్ని తవ్వుకోవటం ఇతరుల దృష్టిని ఆకర్షించటం తప్ప మరో ఆదాయం లేదు. గౌరవనీయుడైన లాయరు భార్యవి, ఇద్దరు బిడ్డల తల్లివి. ఇలా చవకగా ఎక్కడ పడితే అక్కడ నా మొదటి భర్త, పిల్లలు అంటూ ఎగబడటం బాగాలేదు. నిజంగా నీకు ఆ భర్త దగ్గర, ఆ పిల్లల దగ్గర శాంతి సుఖము ఉన్నాయనుకుంటే అక్కడికే వెళ్ళు. నేను అడ్డు చెప్పను. వసంత తల వంచు కూర్చుంది. తనిప్పుడు తిరిగి మరోసారి పొరపాటు చెయ్యలేదు. సుజాత, బాబు వాళ్ళిద్దరి భవిష్యత్తుల్ని నాశనం చెయ్యలేదు. యవ్వనం పోయింది, వార్ధక్యం రాబోతోంది. ఈరోజు తనకు స్వాగతం పలికేవారెవరు? ఒకనాటి తన ఆలోచనలు, ఆవేశాలు ఎంతటి పేలవమైనవో తెలుస్తోంది. మాధవరావు తన మీద కురిపించిన ప్రేమలో 16వ వంతైనా తను గ్రహించి ఉండగలిగి ఉంటే. మన బేబీకి డిగ్రీ రాగానే పెళ్లి చేద్దాం వసు. ఆడపిల్లలు నాగరికత ముదిరే కొద్దీ లేనిపోని ఆలోచనలు చేస్తున్నారు అంటున్నాడు తరచూ వాసుదేవరావు.
మధురిమ పెళ్లి. ఎవరో పెళ్లి చూపులకు వచ్చి అన్నారట, తల్లి భర్తని బిడ్డల్ని వదిలేసింది, కూతురు మనల్ని ఉద్ధరిస్తుందా అని. ఆ బాధ ఎవరితో చెప్పుకుంటుంది మధురిమ? ఎలా మర్చిపోగలడు మాధవరావు? రోజు రోజు అలాంటి ఎన్ని తిరస్కారాలు, వ్యంగ్యాలు, బాణాలు ఎదుర్కొని పెరుగుతున్నారో మధురిమ బాబు. ఇక వాళ్ళు తనని ఎలా గుర్తిస్తారు? ఎందుకు గౌరవిస్తారు? మానవత లేని నవత సాధించింది తను. ఇది మా నవత అని అసహ్యకరమైన జీవితాన్ని రుజువు చేసింది తను. వాసుదేవరావులో వసంత ఆలోచనలు పసికొట్టిన కొద్దీ సహనం చచ్చిపోతుంది. నువ్వేదో స్త్రీ జాతి ఉద్ధారకురాలివి అనుకున్నాను, అంతా నటన భ్రమ అంటూ విసుక్కుంటున్నాడు. స్త్రీ అంటే తనలాటి రాతి హృదయం కల వ్యక్త, తనలాటి చంచల స్వభావురాలా, తనలాటి స్వార్థపూరితురాలా. ఇదా నవత? ఈరోజు మధురిమ పెళ్లి ఎన్ని బాధలు పడి చేస్తున్నాడో మాధవరావు. తల్లిగా తన బాధ్యత వదిలించుకుంది. మధురిమను తను కన్నందుకు మాత్రమే ఆమె పెళ్లి శుభలేఖ పంపాడు. అంతేకాని రమ్మన్న పిలుపు కోరిక లేదు. వసు వసు హడావుడిగా కేకలు వేస్తూ వచ్చాడు వాసుదేవరావు. వసంత ఆలోచనలు ఎక్కడివక్కడే ఎగిరిపోయాయి. గతమంతా మాయమే వర్తమానం ముందు నిలిచింది. టెన్నిస్ ఆడుతుంటే రాకెట్ పొరపాటుకు మూతికి తగిలి పన్ను ఎగిరిపోయిందోయ్. డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తున్నాను, వారం రోజులు కొత్త పన్ను కట్టిస్తా అన్నాడు. జేబులో నుంచి ఊడిన పన్ను తీసి చూపిస్తూ అన్నాడు వాసుదేవరావు. నోరు తొర్రిగా కొత్తగా ఉంది. అరే, ఎంత చెడ్డ రోజు, పన్ను ఇదే పెట్టడానికి వీలవుతుందేమో కనుక్కోలేకపోయారా అంది ఆదుర్దాగా వసంత. వాసుదేవరావు పకపక నవ్వాడు. భలేదానివోయ్, నువ్వు చదువుకోలేదటోయ్. చిన్నప్పుడు కేశములు నఖములు దంతములు వాటి వాటి స్థానాల్లో ఉన్నప్పుడు వాటి విలువ వేరు. స్థాన భ్రష్టత్వం పొందాక వాటికి అసలు విలువే లేదని, ఒకసారి ఊడాక అతకలేరు ఏ డాక్టర్లు అన్నాడు. అవునవును, స్త్రీ కూడా అంతే. స్థానం తప్పాక ఎందుకు కొరగాని పన్ను వెంట్రుక గోరులాంటిదే. ఆ చిన్న సత్యం తెలుసుకోవడానికి మాధవరావు, మధురిమ, బాబుల జీవితాలను పణంగా పెట్టాను. నేనీనాడు మీ ఊడిన పన్నులాంటి దాన్ని అనబోయింది, అనలేకపోయింది.